నమస్తే, welcome to Vamsi TV channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు డైట్ కోచ్ శివరంజన్ రెడ్డి గారు. నమస్తే అండి.
నమస్తే.
ప్రజెంట్ ఎక్కువగా అమ్మాయిలు కానీ, అంటే ఈ టీనేజ్లో ఉన్న వాళ్ళు ఎక్కడ చూసినా పానీపూరి బండి దగ్గర ఎక్కువ కనబడుతున్నారు సార్. అంటే ఈ పానీపూరి తినడం అనేది వాళ్ళకు ఒక హ్యాబిట్ లాగా, రెగ్యులర్గా ఈవినింగ్ అయిందా, సో ఈ టైం అయిందా, మనకి ఆ మైండ్ అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. అదొక మన డైలీ రొటీన్లో ఒక పార్ట్ లాగా చేసుకున్నారు. సో ఈ పానీపూరి అనేది రెగ్యులర్గా తినడం వల్ల ఎట్లాంటి health ఇష్యూస్ వస్తాయి, దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి? ఈ మొన్న ఈ మధ్య కొన్ని స్టేట్స్లో ఈ పానీపూరిని బ్యాన్ చేశారు అనేసి విన్నాము. సో దీనివల్ల ఎట్లాంటి health ఇష్యూస్ వస్తుంటాయి మేజర్గా అమ్మాయిలకి?
ఎస్, సో మనకు ఒక సేయింగ్ ఉంటుంది తెలుగులో, ఏంటంటే అతి సర్వత్ర వర్జేత్ అని. సో ఏది అయినా సరే అతి పనికిరాదు. అంటే ఇప్పుడు అది అఫ్ కోర్స్ పానీపూరి తినొచ్చు, చాక్లెట్ తినొచ్చు, స్వీట్ తినొచ్చు, బిస్కెట్ తినొచ్చు, అన్నీ తినొచ్చు. అదేంటి అని అంటే అకేషనల్గా తింటే పర్వాలేదు. ఇప్పుడు వాళ్ళు క్లాసెస్లో ఉండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి, సో మధ్యాహ్నం ఫుడ్ అనేది సరిగా తినక ఈవినింగ్ ఆకలి వేసిన టైంకి కరెక్ట్గా న్యూట్రిషనల్ వాల్యూస్ ఏమాత్రం లేని ఒక పానీపూరి వాళ్ళు తినేస్తారు. అక్కడ టేస్టీ బడ్స్ ఫిల్ చేసుకోవడం కోసం, ఫిల్లింగ్ the stomach, మంచిగా స్టమక్ నిండా తింటారు. సో ఇప్పుడు దాంట్లో ఏమవుతుంది, దాంట్లో వాళ్ళు కెమికల్స్ అనేవి యాడ్ చేస్తారు, అంటే టేస్ట్ కోసం, అంటే ఫుడ్ కలర్స్ యాడ్ చేస్తారు. ఓకే, then again hygienic ఉండదు, శుభ్రత అనేది ఉండదు. సో చాలామంది చేతులతోటే కలిపేస్తూ ఉంటారు, హైజీనిక్ ఉండదు. సో ఇలా అంటే ఇక్కడ ఏ వాటర్ వాడతారో మనకు తెలియదు.
అవును.
ఓకే, సో ఫుడ్ కలర్స్ వాడటము, then chemicals వాడటము, విపరీతంగా మసాలాలు వాడటము, ఎక్కువగా సాల్టీగా ఉండటము, ఎక్కువగా పుల్లగా ఉండటము. సో ఇవన్నీ ఏంటి అంటే ఎలాంటి న్యూట్రిషన్ వాల్యూస్ లేని టైంలో, అంటే ఆకలి వేసిన టైంలో ఎలాంటి న్యూట్రిషన్ వాల్యూస్ లేని ఈ పానీపూరి తినటం అనేది ఒక దినచర్య అయిపోయింది చాలామందికి. సో దానివల్ల ఏమవుతుంది, మనం చూస్తుంటాం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావటము, స్టమక్ పెయిన్ రావటము, హాస్పిటల్కి వెళ్తారు, టెస్టులు చేస్తారు, ఏం లేదని అంటారు.
అవును.
డాక్టర్స్ ఏమంటారు, ఏం లేదండి మంచిగా ఉందంత, సో ఈ ట్యాబ్లెట్స్ వాడండి అని చెప్పేసి కొన్ని రోజులు ట్యాబ్లెట్ వాడతారు. మళ్ళీ ట్యాబ్లెట్ వాడి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంటుంది పెయిన్. ఎందుకు వస్తుంది అని అంటే బేసిక్గా మన ఆహారపు అలవాట్లు చూస్తే తెలిసిపోతుంది. అంటే మనం ప్రతిదానికి హాస్పిటల్ వైపు పరిగెడతాం కదా, అది అటువైపు ముందు ముందు చూడటం కాదు, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే చాలు. అంటే నేను రోజు నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఓకే ప్రతిరోజు నేను వారంలో అంటే ఈవెన్ నేను ఒక మాట చెప్తూ ఉంటాను. సో మీరు ఒక రెగ్యులర్గా ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెడుతుంటారు కదా, స్విగ్గీనో జొమాటోనో. సో మీరు ఒక మంత్లీ చార్ట్ తీయండి, ఎన్నిసార్లు ఆర్డర్ పెడుతున్నారు.
ఓకే.
ఓకే, ఇది ఒకటి. అండ్ ఆర్డర్ పెట్టేది ఇంకోటి. రెండోది మనం బయటికి వెళ్ళినప్పుడు తినేసి వస్తాం. 1 మంత్లో ఎన్నిసార్లు మనము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నాము, ఎన్నిసార్లు బయట తింటున్నాం, ఒక టిక్ చేసేసేయండి. టోటల్గా మనము ఒక 30 డేస్లో ఒక 90 టైమ్స్ ఫుడ్ టైం తినాలి అనుకుంటే దాంట్లో ఎన్నిసార్లు మెజారిటీ ఆఫ్ the times ఎక్కడ ఉంటుంది.
తినొచ్చు, బయట తినాలి సరదాగా, ఓకే తినొచ్చు. అది మంత్లీ ఇప్పుడు ఒక 1 or 2 times అంటే that's okay. But మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఎక్కువ సార్లు దీంట్లో బయటకి ఫుడ్కి ఎక్కువ తినేస్తున్నాం కాబట్టి ఆబ్వియస్గా అది మన బాడీని ఎఫెక్ట్ చేస్తుంది.
అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ అవ్వడం.
ఎందుకు అని అంటే టేస్ట్ కోసం వాళ్ళు అవి ఇవి కలర్స్ యాడ్ చేస్తారు. ఓకే, అది మనం ఒకరోజు తిన్నాం అనుకోండి, అది పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు. పెద్దగా ఎఫెక్ట్ ఎందుకు అవ్వదు అని అంటే మన health అనేది మర్రి చెట్టులో ఉందనుకోండి, ఓకే, మన అనారోగ్యకరమైన ఫుడ్ మనం తీసుకున్నప్పుడు అది చిన్న చెట్టు లాంటిది.
ఓకే.
అంటే మర్రి చెట్టు కింద పెరిగే చెట్టు లాంటిది అనారోగ్యం. అట్లా ఉండాలి. అనారోగ్యమైన ఫుడ్ అది కూడా ఒక్కసారి తిన్నా సరే అది అనారోగ్యకరమైన ఫుడ్డే, బట్ అది మర్రి చెట్టు కింద పెరిగే చెట్టు లాంటిది. అంటే మర్రి చెట్టు కింద చెట్టు పెరగదు. ఓకే, ఎందుకనంటే ఆల్రెడీ మనం హెల్తీగా ఉన్నాం.
అవును.
మర్రి చెట్లు అంటే అంత విస్తారమైన హెల్తీనెస్ మన కాడ ఉందనుకోండి, మంత్లీ ఒకసారి రెండుసార్లు తింటే అది మనం పెద్దగా ఎఫెక్ట్ చేయదు. మనకు ఆల్రెడీ బాడీ ఉంది, కెపాసిటీ ఉంది, దాన్ని నుంచి ఓవర్కమ్ చేసుకోగలుగుతుంది కాబట్టి. బట్ మనం ఏం చేస్తున్నాం, రెగ్యులర్గా అలాంటి ఫుడ్ తినటం ద్వారా ఏంటంటే మన ఇమ్యూనిటీ వీక్ అవుతుంది. అండ్ ఇప్పుడు మన అనారోగ్యం ఎలా అవుతుందంటే అనారోగ్యమే మర్రి చెట్టులాగైంది. సో ఇప్పుడు మర్రి చెట్టులాగా అయిపోయి ఎప్పుడో ఒకసారి తినేటటువంటి మన healthy ఫుడ్ ఏదైనా తీసుకున్నా సరే అదంత బాడీకి హెల్ప్ చేయట్లేదు.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే మనము రోజులో ఎలాంటి రకమైన ఫుడ్ ఎక్కువగా తీసుకుంటున్నాము అనేది మనం అర్థం చేసుకోగలిగితే, సో అమ్మాయిలకు వచ్చే ఇష్యూస్, సో అబ్బాయిలకు వచ్చే ఇష్యూస్, ఈవెన్ ఇప్పుడు మనం చూసేది అమ్మాయిలకేమో పీసీఓడి ఇష్యూస్ చూస్తున్నాం, ఈవెన్ మెయిల్ ఇన్ఫెర్టిలిటీ ఛాలెంజెస్ కూడా చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు బాయ్స్గా ఉండే చిన్నప్పటి నుంచి ఏ రకమైన ఫుడ్ తింటూ ఉంటారు. సో ఇవన్నిటిని అవి బ్యాలెన్స్ చేసుకుంటుంది. సో ఈవెన్ ఇవి పానీపూరి గురించి మీరు అంటున్నారు, పానీపూరి ఒకటే కాదు, ఈవెన్ నూడిల్స్ అంటే fried rice, fried items, so ఇవన్నీ కలర్స్ యాడ్ చేస్తూ ఉంటారు. అంటే కంటికి అందంగా కనిపించాలి కదా. సో కంటికి అందంగా అంటే పంటికి నచ్చే ఫుడ్ కాకుండా కంటికి ఇంపుగా ఉన్న ఫుడ్ని, నాలుకకు టేస్టీగా ఉన్న ఫుడ్ని మనం ఇష్టపడుతున్నాం.
అవును.
సో అందుకే అది చూడగానే మనకు తినాలనిపిస్తుంది. సో ఆబ్వియస్గా మనం వెళ్తాం, అక్కడికి వెళ్తాం, తినేస్తాం. సో
అంటే రోడ్ మీద క్రాస్ చేస్తుంటే కూడా మనకి ఫాస్ట్ ఫుడ్స్ కానీ ఏదైనా కొంచెం స్మెల్ వస్తే అట్లా లాగేస్తుంటది.
లాగేస్తుంది అంతే కదా, మనం దానికి అలవాటు పడిపోయాం కదా.
<chuckles> అవును.
సో అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే డబ్బులు ఇచ్చి అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నాం.
అవును.
ఓకే, డబ్బులు ఇచ్చి అనారోగ్యాన్ని కోరుకుంటున్నాం, తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యాన్ని కొనుక్కోవాలనుకుంటాం, బట్ అది పాసిబుల్ అవ్వదు. డాక్టర్స్ కూడా ఏం చెప్తారు, చక్కగా ఇది తినండి అమ్మ, అది తినండి, బయట ఫుడ్ తగ్గించండి అని అంటారు.
అవును.
కొన్ని మెడిసిన్స్ రాసేస్తారు. మెడిసిన్ రాయగానే డాక్టర్ వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, పానీపూరి లాంటిది ఫుడ్ అంతా తిని మిరపకాయ బజ్జీలు తిని వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
<chuckles>
కానీ సో మనం ఏదైనా డాక్టర్ మెడిసిన్ ఇచ్చినప్పుడు వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటారు. సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మరి నీకు ఇమీడియట్గా రిలీఫ్ కావాలి కాబట్టి డాక్టర్స్ వాళ్ళ చేతిలో ఏం లేదు, వాళ్ళు మంచి ఫుడ్ తినండి, ఇంటిలో ఫుడ్ తినమని చెప్తారు వాళ్ళు.
అవును.
మరి నువ్వు ఫాలో అయితే ఎస్, మళ్ళీ డాక్టర్ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు.
అవును.
సో మనం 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 మన మనం ఏ ఫుడ్ తింటున్నాం, మనం ఎలాంటి ఫుడ్ చాయిసెస్ డెవలప్ చేసుకుంటున్నాం అన్న దాన్ని బట్టే మన health కండిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవును. ఇప్పుడు ప్రీవియస్ రోజుల్లో చూసుకుంటే మనకి ఇన్ఫెర్టిలిటీ అనేది చాలా తక్కువ ఉంది. కానీ ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలలో చాలా ఎక్కువగా చూస్తున్నాం. అంటే ఈ ఇన్ఫెర్టిలిటీ సెంటర్స్ ఎక్కువైపోయినాయి.
అవును
అండ్ పూర్వం రోజులలో మనం ఇట్లాంటివి చూడడం కానీ చాలా రేర్, ఎక్కడో జరుగుతుంటారు. అసలు దీనికి ఈ ఫుడ్, ఈ హ్యాబిట్సే కారణం అంటారా?
అవును, ఖచ్చితంగా. మీరన్నట్టే కొన్ని సంవత్సరాల క్రితం ఎలా ఉండేది దినచర్య అంటే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో వెళ్ళేవాళ్ళు. ఆ స్కూల్లో కూడా ప్లే గ్రౌండ్స్ ఉండేవి. సో అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఒక గంట మంచిగా చెమట పట్టేలాగా ఆడుకునేవాళ్ళు.
అవును.
కబడ్డీనో ఖోఖోనో వాళ్ళకి ఇష్టం వచ్చిన గేమ్ ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ అయితే ఉండేవి.
అవును.
మళ్ళీ ఇంటికి వచ్చి కాసేపు తిని ఇంట్లో హోంవర్క్ ఉంటే చేసుకొని, అయితే హోంవర్క్ చేయకపోయినా మళ్ళీ ఆటలు ఆడుకునేవాళ్ళు. ట్యూషన్స్ లేవు కదా, సో స్టడీ సెంటర్స్ లేవు కదా, 9 గంటల వరకు చదువుకోవాలనే ఆ కాంపిటీషన్ లేదు కదా.
అవును.
సో ఇంటికి వచ్చి మళ్ళీ ఆడుకునేవాళ్ళు, తినేవాళ్ళు, ఆడుకునేవాళ్ళు. ఆడుకోవటంలో ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఒక పూర్ ఫ్యామిలీ ఉంది, వాళ్ళకు ఆడుకోవటానికి అమ్మాయికి అవకాశం లేదు. బట్ ఆ అమ్మాయి ఏం చేస్తుంది, పని చేయాలి.
వర్క్ చేస్తది. అవును.
అంటే పని చేయడం కూడా మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీ.
యాక్టివిటీని.
సో అలా ఏ రకంగా చూసుకున్నా అప్పటి రోజుల్లో వాళ్ళకి యాక్టివిటీ అనేది ఉండదు. ఆ యాక్టివిటీ ద్వారా ఏంటి, మనం ఏం తిన్నా సరే అది డైజెస్ట్ అయిపోతుంది, ఆ ఫుడ్ అనేది డైజెస్ట్ అయిపోతుంది, బాడీ రెసిస్టెన్స్ పవర్ అనేది ఎక్కువ అవుతుంది, ఏ ఇష్యూ కూడా దరిచేరదు.
అవును.
ఓకే, సో దానివల్ల అప్పుడున్న అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ, అండ్ ఎస్పెషల్లీ మీరు పీసీఓడి గురించి అడిగారు కాబట్టి, ఎస్, అప్పుడున్న అమ్మాయిలకి పీసీఓడి ఎందుకు లేదంటే యాక్టివిటీ ఉండేది. ఓకే, దాంతోపాటు ఇంట్లో వండిన ఫుడ్ మాత్రమే ఉండేది, ఇంట్లో వండిన ఫుడ్ మాత్రమే తినేవాళ్ళు, బయట ఫుడ్ అనేది లేదు.
అవును.
అంటే మనము ఇప్పుడు ఇన్ని రకాల ఐటమ్స్, బేకరీ ఐటమ్స్ ఇవన్నీ చూస్తున్నాం కదా, ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ ఇన్ని రకాల ఐటమ్స్ ఎక్కడి నుంచి ఉన్నాయండి అసలు ఆ పేరు?
అయితే మనం ఇంట్లో చేసుకొని తినాల్సింది.
ఎస్
లేదు అంటే ఏ పెళ్ళిళ్ళో, ఫంక్షన్‌లో అంతకంటే వేరే మార్గాలు హ్మ్.
ఎస్ ఇప్పుడు ఎవరైనా బామ్మగారిని అడగండి, ఓకే ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే వాళ్ళకి తెలుస్తుందా, బర్గర్ అంటే వాళ్ళకి తెలుస్తుందా?
<chuckles> తెలీదు.
వాళ్ళకి తెలిసిన బర్గర్ ఒకటి రొట్టె అని అంటారు.
హ్మ్.
ఓకే, ఒక బన్ను లాంటివి ఉంటుంది కదా, సో అప్పుడు అవి తినేవాళ్ళు, అప్పుడప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఎప్పుడైనా తినేవాళ్ళు అంతే.
హ్మ్. <chuckles> హ్మ్.
సో అది తప్ప ఎప్పుడు కూడా ఇంట్లో ఫుడ్ తింటూ ఇంట్లో ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ, ఇంకోటి ఏంటంటే ఎలాంటి స్ట్రెస్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, అటు టీచర్స్ నుంచి స్ట్రెస్, లేకపోతే పేరెంట్స్ నుంచి స్ట్రెస్, ఇన్ని మార్కులు రావాలి అన్ని మార్కులు రావాలి, అటువైపు నుంచి కూడా పిల్లలకి స్ట్రెస్ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానివల్ల కూడా స్ట్రెస్ వస్తుంది కదా. సో దాని అంటే ఇందా నేను చెప్పాను కదా, స్ట్రెస్ ఉన్న ఫుడ్ హ్యాబిట్స్, సరైన మంచి న్యూట్రిషన్ బేస్డ్ ఉన్న ఫుడ్ తినకపోయినా, ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా, సో వీటన్నిటి ద్వారా కూడా మనకు పీసీఓడి ఇష్యూ అనేది రావడం జరుగుతుంది.
అవును.
అండ్ ఇవాళ పీసీఓడి ఇష్యూ అయితే ఎవరితో ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు అనుకోండి, అదే అమ్మాయికి రేపు మ్యారేజ్ అయిన తర్వాత, వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత ఇన్ఫెర్టిలిటీ ఇష్యూ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఆబ్వియస్గా ఇప్పుడున్న ఛాలెంజెస్ అప్పుడు ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. ఎగ్ ఫార్మేషన్ సరిగా అవ్వదు వాళ్ళకి. సో మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి. సో then even చాలా ఇప్పుడు ఐవీఎఫ్ సెంటర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఎస్ ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అన్నట్టుగా ఐవీఎఫ్ సెంటర్స్ చాలామందికి యూజ్ అవుతున్నాయి కూడా.
అవును.
బట్ ఎస్ ఎంతమంది వాటిని బేర్ చేయగలుగుతారు, ఎంతమంది వాటిని సక్సెస్ రేట్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి సో కాస్ట్ అవును చాలా ఖరీదైంది.
అంటే కాస్ట్లీ కూడా ఉంటుంది కదా, కాస్ట్లీ ఉంటుంది. అండ్ సక్సెస్ రేట్ అంటే కొన్ని సెషన్స్ జరగాలి అంటే అది ఇంకా డిపెండ్ ఆన్ వాళ్ళ బాడీ టైప్ని బట్టి, వాళ్ళ health ఇష్యూస్ని బట్టి.
అవును. ఇంకోటి ఏంటంటే చాలా డ్యామేజ్ అయిన తర్వాత వెళ్ళారనుకోండి, వాళ్ళు ఐవీఎఫ్ సెంటర్స్ మాత్రం ఏం హెల్ప్ చేయగలుగుతాయి?
అవును.
సో అలా ఆ కండిషన్ కూడా ఉంటుంది. కాబట్టి వీటన్నిటికంటే ఇవన్నిటి దూరం పెట్టి బేసిక్గా లైఫ్ స్టైల్ అంటే మన లైఫ్ స్టైల్ ఏమేమైతే ఉండాలో వాటిని అన్నింటినీ మిస్ చేసుకోకుండా ఉండటం. అంటే అది మంచి ఫుడ్ ఉండాలి, మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలి, ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి. అంటే ఇంట్లో అందరు కలిసి భోజనం చేసుకునే ఉండాలి. టీవీ చూస్తూ భోజనం చేయడం కాకుండా అందరు కలిసి కూర్చొని కబుర్లు చెప్తూ భోజనం చేస్తూ, ఏంటి ఇలా మార్కులు రావాలి అలా మార్కులు రావాలని కాకుండా ఎలా ఉన్నా సరే అన్కండిషనల్గా పిల్లల్ని ప్రేమించటం, ఓకే, ఎలాంటి స్ట్రెస్ అనేది పెట్టకుండా ఉండటం, వాళ్ళతో పాటు మనం ఏం చేస్తామో పిల్లల్ని కూడా అలా చేయటం, పిల్లల్ని కూడా కిచెన్లోకి ఇన్వైట్ చేయటం, వాళ్ళకు ఒక ఫిజికల్ యాక్టివిటీ. పిల్లలు మనం డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి ఏం చేస్తున్నారు, వాళ్ళకి మొబైల్ ఇచ్చేస్తున్నారు.
అవును.
సో ఆ మొబైల్ ద్వారా ఏమవుతుంది, వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీకి దూరం అవుతున్నారు. అండ్ మొబైల్ చూస్తుంటే మొబైల్లో వచ్చేటటువంటి అడ్వర్టైజ్మెంట్లో ఉన్న ఫుడ్ తినాలనిపిస్తుంది, అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది.
అట్రాక్ట్ చేస్తుంది.
మళ్ళీ ఒక చిన్న విషయం కోసం చేసే మన పని అన్ని రకాలుగా అమ్మాయిల్ని కానీ అబ్బాయిని కానీ డ్యామేజ్ చేస్తూ ఉంటుంది.
ఈ పానీపూరి, ఫాస్ట్ ఫుడ్స్ ఇట్లాంటి బయట ఫుడ్స్ తినడం వల్ల ఎలాంటి అనారోగ్యాలు వస్తాయి, దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేది మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మా కోసం. అంటే ఈ వీడియో చూసిన తర్వాత ఎంతో కొంత మంది రియలైజ్ అవుతారు అని అనుకుంటున్నాను. Thank you sir.
Thank you అండి.